సాహితీ కిడ్నాప్ అవడం వెనక ఘన హ్యాండ్ ఏమన్నా ఉందా అన్నట్టుగా ఒక అనుమానం వస్తుంది. ఎందుకంటే ఈ ఘన ఒక ఆర్టిస్ట్ని పిలిపిస్తాడు. కిడ్నాపర్ ఎలా ఉంటాడో ఏంటి అంటే చూసింది ఒక ప్రేరణ మాత్రమే. ప్రేరణ డీటెయిల్స్ చెప్తూ ఉంటే అతను గీయాలన్నమాట. కానీ ప్రేరణ చెప్పినట్టు ఆయన ఒక్కటి కూడా గీయడు. ముక్కు పొడుగ్గా ఉంటుంది అంటే పొట్టుగా గీస్తాడు, కళ్ళు పెద్దవిగా ఉంటే చిన్నవిగా గీస్తాడు, అలా చేస్తూ ఉంటాడు. అయితే ప్రేరణనే తప్పుపడతాడు అనమాట. నువ్వు సరిగ్గా చెప్పడం లేదు, అసలు నాకు తెలిసి ఈ కిడ్నాప్ దాంట్లో నీ హస్తం ఏమన్నా ఉందా అన్నట్టుగా ప్రేరణనే డౌట్ పడుతూ ఉంటాడు అనమాట. మనకు తెలిసిందే కదా, స్టార్టింగ్ నుంచి చూసుకుంటే ఈ ఘన క్యారెక్టర్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు వాళ్ళ నాన్నకి యాక్సిడెంట్ అయ్యి హెల్ప్ చేసిన సిద్ధునే తప్పు పట్టాడు, అలాగే అనుమానించాడు అనమాట ఆ కోణంలో. అయితే ఇక ఇంకా మంజుల ఏమో ఏడుస్తూ ఉంటుంది, సిద్ధు ఏమో ఓదారుస్తూ ఉంటాడు, ఏం కాదమ్మా సాహితీకి అని. అది సాహితీని కిడ్నాప్ చేసిన వాళ్ళు ఎవరు అంటే వాళ్ళు డబ్బు కోసం చేశారు అన్నట్టుగా మనకు చూపిస్తున్నారు. అంటే ఈ ఒకవేళ ఆ రౌడీలతో ఈ ఘన ఏమైనా మాట్లాడుకున్నాడో ఏమో మనకు చూపించలేదు, కానీ ఇక డబ్బు కోసం అన్నట్టుగా ఫోన్ చేసి నీకు మేమేం చేయము, మాకు మేము అనుకున్నది కాదు, మాకు కానీ జరిగిపోతే నిన్ను వదిలేస్తామన్నట్టే చెప్తారు. అంటే డబ్బు కోసమేనా అని, ఆ డబ్బుకి ఏదో తీసుకొని వదిలేసేయచ్చు కదా, నన్ను ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారని మా అమ్మాయి కూడా అంటూ ఉంటుందన్నమాట సాహితీ. ఇక కూతురు కదా కిడ్నాప్ అయింది, అందుకు ఈ విజయానంద్కి చాలా టెన్షన్ వేసిపోతుంది అనమాట. ఘన నువ్వేం చేస్తావు ఏమో నాకు తెలీదు, నా కూతురు నా ఇంటికి వచ్చేసేయాలని అంటూ ఉంటే సార్ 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 నేను చూసుకుంటాను సార్ అని. అసలు ప్రేరణ అలాగే సిద్ధు కంప్లైంట్ ఇవ్వడానికని వెళ్తారు స్టేషన్కి. అక్కడ కూడా వీడు రెస్పెక్ట్ అంటే ఈయన రెస్పెక్ట్ కోరుకుంటాడు అనమాట, సార్ అనాలి సార్ అనాలి అన్నట్టుగా. అయితే ఇక ప్రేరణ డీటెయిల్స్ చెప్తూ ఉంటుంది, ఇలా గీయండి ఇలా గీయండి, అస్సలు గీయడు, ఈయన తప్పుగా గీస్తున్నాడని చెప్తారు. అయితే మేము ఈయన గీసిన బొమ్మల ఆధారంగానే 41 కేసులు సాల్వ్ చేసాం తెలుసా అని ఈ ఘన చెప్తాడు. ఆ 41 కేసులు ఎలా సాల్వ్ చేస్తుంటారో మనం ఊహించుకోవచ్చు అనమాట. అయితే ప్రేరణ ఏమంటుందంటే, మీరు ఒక బాధ్యతాయుతమైన జాబ్లో ఉన్నారు, మీరు ఒక పోలీస్ అని నేను రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతూ ఉన్నాను, లేదంటే నేను ఎలా మాట్లాడతాను నిన్న అని అన్నట్టు చెప్తుంది. అయితే ఇక ప్రేరణ అంటే ఇంకొకటి చెప్తుంది అనమాట, ఈయన గీయలేకపోతున్నాడు, నాకు తెలిసిన ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు, ఆయన రప్పిస్తానని చెప్పి పరంకుశాన్ని రప్పిస్తుంది అనమాట. పరంకుశం కొంచెం వాగుడుకాయ అయినా కూడా పనివంతుడు, బొమ్మలు బాగా గీస్తాడు, చాలా మంచిగా అనుకున్నట్టు ఆ బొమ్మలో ఉంటుందన్నమాట. అయితే ప్రేరణ డీటెయిల్స్ చెప్తుంది. ఈ గనాకి ఇష్టం లేదు ఆ పరంకుశాన్ని రప్పించడము, కానీ ఇంకా ఈ విజయానంద్ వీళ్ళందరూ ఘన ముందు మనకు సాహితీ బయటకు రావాలి అని అయితే చెప్పడంతో ఇక సరే అంటారనమాట. పరంకుశం ఇంకా ప్రేరణ చెప్పినట్టే బొమ్మను గీస్తాడు, సేమ్ యాజ్ టీజ్ తను ఏ ఏ పోలికలు అయితే చెప్తుందో ఆ పోలికలతో తీస్తుందన్నమాట, గీస్తాడనమాట. అంటే అమ్మాయిని కిడ్నాప్ చేసేటప్పుడు అతనికి ముసుగుని తీసేస్తుంది ప్రేరణ. ఆ ఫేస్ చూసినప్పుడు ఆ ఫేస్ ఎట్లా ఉంటుందో మొత్తం చెప్తే యాజ్ టీజ్ అట్లనే గీస్తాడనమాట. ఆ చూసిన తర్వాత ఇక ఆ కిడ్నాపర్ ఈడ అన్నట్టుగా, అంటే అప్పటికప్పుడే వాళ్ళు ఫోన్ ట్యాపింగ్లు అవి ఇవి కూడా పెట్టుకుంటూ ఉన్నారు. ఒక ప్రేరణ ఫోన్ అయితే తీసుకోలేదన్నమాట వాళ్ళు, అంటే ఘనా తీసుకోలేదు, నువ్వే మీ ఫ్యామిలీకి సంబంధించిన నువ్వా కాదులే అని అక్కడ కూడా ఎంత ఇదిగా మాట్లాడుతూ ఉంటాడంటే. అయితే మొత్తం మీద సాహితీ ఆ కిడ్నాపర్స్ నుంచి తప్పించుకోవడానికి, ఆ ప్రమాదం నుండి బయటపడడానికి కారణం ఒక ప్రేరణ అనే చెప్పొచ్చు. తను చెప్పిన డీటెయిల్స్తోనే కదా ఇప్పుడు బొమ్మను గీశారు, ఆ వ్యక్తినే కదా ఇప్పుడు పట్టుకోవాలి. మరి ఘన ఏం చేస్తాడు ఏంటి, అసలు ఘన హ్యాండ్ ఉందా? సాహితీ ముందు తను మంచోడు అనిపించుకోవడం కోసం, ఒక ఇంప్రెషన్ తెప్పించుకోవడం కోసం ఇది ఏమన్నా ప్లాన్ చేస్తున్నాడా లేదా అనేది మనం చూడాలి. అలాగే విజయానంద్ ఏమన్నా శత్రువులు ఇలా చేశారనేది కూడా మనం చూడాలన్నమాట. మొత్తం మీద అయితే ప్రేరణ ఈ కిడ్నాప్ నుంచి సాహితీని కాపాడడానికి తను ఒక స్టెప్ అయితే తీసుకుందని చెప్పొచ్చు.